కౌన్సిల్ సమావేశంలో ప్రవేశపెట్టిన 12 అజెండాలకు ఏకగ్రీవంగా కౌన్సిల్ ఆమోదం తెలిపిందని బుచ్చిరెడ్డిపాలెం చైర్పర్సన్ సుప్రజ, కమిషనర్ బాలకృష్ణ తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రతి వార్డుని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. ఫైర్ స్టేషన్ నిర్మాణానికి సహకరించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి మోర్ల సుప్రజ ధన్యవాదాలు తెలిపారు. పట్టణంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని కమిషనర్ బాలకృష్ణ స్పష్టం చేశారు. రాబోయే కాలంలో బుచ్చి పట్టణం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందన్నారు.
అంగన్వాడీ స్కూల్కి మేము 15 లక్షలు మాకు వేరే వాళ్ళు ఇస్తామన్నారు. ఆ లిస్ట్ ఆ కాగితం ఇస్తారంటే శుభ్రం చేశారు. ఇక ఈయనలే ఏమయ్యా. అప్పుడున్న కమిషనర్ ఈయన లేకుండా
అది ఆయన అడగండి, మమ్మల్ని
ఫస్ట్ ఉన్న కమిషనర్ ఇచ్చాడు.
ఇవ్వాలి, మేము తీసుకోవాలా? లేదు సార్. ఇప్పుడు మేము చెప్పినట్టు ఏం చెప్పారు? దీనికి మీరే కదా దీనికి అంత కథ. నేను ఏం చేశాను, ఏం మాట్లాడా సార్? వాద బోధలు వేసుకున్నాను, ఏం వేసుకున్నాను?
ఈరోజు జరిగినటువంటి సాధారణ సమావేశంలో 12 అంశాలని కౌన్సిల్ సభ్యులు వారు ఏకగ్రీవంగా ఆమోదించారు. అందులో పలు అంశాలని పలు కౌన్సిలర్లు మా చైర్మన్ దృష్టికి మా దృష్టికి తీసుకొచ్చారు. వాటిలో ఈ వర్క్ల గురించి తెలియపరిచాం, ఎక్కడెక్కడ జరుగుతున్నాయని అందరూ ఆమోదించారు. కొద్దిమంది సభ్యులు ఫ్లెక్సీల గురించి కూడా డిస్కస్ చేశారు. దాని మీద క్లారిటీ ఇచ్చాము. ఫ్లెక్సీలు ఎక్కడంటే అక్కడ డివైడర్ల మీద వితౌట్ పర్మిషన్, మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఎక్కడంటే అక్కడ కట్టకూడదు, భారీ జరిమానాలు విధిస్తాం. దాంతోపాటు ఎటువంటి తావు లేకుండా ఏకగ్రీవంగా ఆమోదించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో నూతనంగా నిర్మాణం జరుగుతున్న మున్సిపల్ బిల్డింగ్ కూడా అమౌంట్ శాంక్షన్ చేశారు. ఎస్సీ సప్లాన్కి కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేశారు. 25 లక్షలు ఎస్సీ సప్లాన్కి ఆమోదించారు. ఇట్లా పలు అంశాలు కౌన్సిల్ సభ్యులు ఆమోదించి ఈ కౌన్సిల్ సభని ప్రశాంతంగా నిర్వహించినందుకు thank you.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ ఆఫీస్ నందు సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి సాధారణ సమావేశంలో మొత్తం 12 అజెండాలను ప్రవేశపెట్టడం జరిగింది. 12 అజెండాలు కొన్ని అంశాల మీద ప్రవేశపెట్టడం జరిగింది. అవన్నీ కూడా councillors, cooption members, vice chairman అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అందుకు కౌన్సిల్ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కౌన్సిల్ కొన్ని క్వశ్చన్స్ వేయడం జరిగింది. డివైడర్ మీద మనం ఇదివరకు మీటింగ్లో చెప్పుకున్నాము, మున్సిపాలిటీలో ఉన్నటువంటి డివైడర్ మీద ఎటువంటి ఫ్లెక్సీలు కట్టకూడదు. మీరు ఏదైనా ఫ్లెక్సీలు కట్టుకోవాలి అని అనుకుంటే మున్సిపల్ ఆఫీస్లో పర్మిషన్ తీసుకొని పక్కన కట్టుకోవాలి. దయచేసి ఇది బుచ్చి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. డివైడర్ మీద మాత్రం ఫ్లెక్సీ కట్టవద్దు దయచేసి. కడితే మున్సిపల్ కమిషనర్ గారు జరిమానా విధించడం జరుగుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నిన్న మన బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారి చేతుల మీదుగా ఫైర్ స్టేషన్ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. చాలా మంచి శుభ పరిణామం. వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.